హాయ్ అండి. ఇవాళ పచ్చి రొయ్యలు గోంగూర. పచ్చి రొయ్యలు పెద్దవండి ఇవి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర. గోంగూర అసలు దొరకట్లేదండి, చాలా రేటుగా ఉంది. గోంగూర దొరకట్లేదు. గోంగూర ఎక్కువ తినాలండి, సి విటమిన్ ఉంటుంది, చాలా మంచిది గోంగూర. కూర కలిపి పెట్టేయాలండి. కలిపి పెట్టేస్తే గోంగూర విడిగా వండి రుబ్బి ఆ కూరలో కలపాలి. లేకపోతే దాంట్లో వేసైతే ఏమవుద్దంటే ఆ రొయ్యలు విడిపోతాయి, బాగా టేస్ట్ ఉండదు. అందుకే గోంగూర విడిగా వండి రుబ్బి కూరలో కలపాలి. కూర కలిపి పెట్టుకోవాలి. విడిగా విడిగా వండాలండి గోంగూర. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. Subscribe, like, share. పసుపు, కారం, ఉప్పు, నూనె. పసుపు చాలా మంచిదండి. పసుపు యాంటీబయాటిక్, అంటే మెడిసిన్తో పని లేకుండా పసుపు వాడితే ప్రతి కూరలో ఆరోగ్యానికి చాలా మంచిది. యాంటీబయాటిక్, మెడిసిన్తో పని ఉండదండి. చాలా మంచిది పసుపు. ప్రతి దాంట్లో పసుపు వేసుకోవాలి. కూర ఇలా కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మమ్మ మాకు కలిపి పెట్టేది. అలా తినబట్టి మేము ఆరోగ్యంగా ఉన్నాం. కలిపి పెట్టుకొని తినాలి ఎక్కువ శాతం. కొత్తిమీర ముందే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఉడకాలకి టైం పడుద్ది. ఎందుకంటే గోంగూర విడిగా వండాం కాబట్టి కొత్తిమీర గమ్మున ఉడకదు. దగ్గరకు వచ్చినాక గోంగూర వేసుకోవాలండి. ఇలా చక్కగా విడిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే చికెన్లోకి, రొయ్యలకి, మటన్కి ఇలా కలుపుకోవాలి. అవి కొంచెం స్మూత్గా ఉంటాయి కదా, అందుకే. అదే ఫోర్కు, బీఫ్ అలాంటివి అయితే డైరెక్ట్గా కలుపుకొని వేసుకోవచ్చు. అవి గట్టిదనంగా ఉంటాయి కదా, అందుకే.
ఇలా చక్కగా రొయ్యలు దేనికి దానికి వస్తాయి అన్నమాట. గోంగూర ఇలా కలిపితే రొయ్యలు విడిపోకుండా చాలా బాగుంటుందండి. కూర మట్టుకు చాలా నెక్స్ట్ లెవెల్లో ఉందండి, సూపర్.